నాకు తెలియదు, నేను ఎప్పుడూ నా తమ్ముడిని కాపాడుతూ ఉండాలా? కాని దేవుడు అన్నాడు, నీ తమ్ముడి రక్తం నాకు మొర పెట్టుకుంటోంది. నీవు నీ తమ్ముణ్ణి చంపావు. ఇప్పటి నుంచి నీ జీవితం కష్టమవుతుంది. నీ పంటలు పండవు. నీవు ఈ స్థలాన్ని విడిచి వెళ్ళాలి. నీవు దేశదిమ్మరివై తిరుగుతూ ఉంటావు. కయీను భయపడ్డాడు. ఈ శిక్ష నేను భరించలేనిది, ఎవరైనా నన్ను చంపేస్తారు అన్నాడు. దాంతో దేవుడు కయీను మీద ఒక గుర్తు పెట్టాడు. ఎవరూ అతన్ని చంపకూడదని రక్షణ ఇచ్చాడు. కయీను తన కుటుంబాన్ని విడిచి నోదు అనే ప్రదేశంలో నివసించసాగాడు. తన తమ్ముడికి చేసిన చెడు కారణంగా ఆయన ఈ స్థలాన్ని వదిలి వెళ్లాల్సి వచ్చింది. ఈ కథ మనకు ఒక ముఖ్యమైన పాఠం చెబుతుంది. ఈర్ష్య, కోపం మనల్ని భయంకరమైన పనులు చేయించవచ్చు. మనం మంచి పనులు చేయాలి. ఇతరులు సంతోషంగా ఉన్నప్పుడు మనం కూడా సంతోషపడాలి. ఈర్ష్య మన హృదయాన్ని మలినపరచనివ్వకూడదు. మరియు మరో విషయం, మనము తెలియక తప్పు చేసినా దేవుడు